హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నాది ఏంటిది? వాము చెట్టు. వాము ఆకుల డికాషన్ చేసుకుందాము. కొంచెం కడుపు నొప్పిగుంది, ఏదేదో అన్నీ తినేసి ఫంక్షన్కి వెళ్ళాను, అక్కడ తింటే అరగదు ఒక్కోసారి. ఇది వాము చెట్టు అన్నమాట. ఇది ఎలివేరా చెట్టు. ఆకులు తెచ్చాను, కడిగేశాను. కడిగేసి నలిపేసాను, నీళ్ళు కాగటానికి పెట్టేశాను. ఇది ఊరికే అట్లయినా మీరు కరగబెట్టుకొని తాగొచ్చు. సూర్యుడు ఎంత బాగున్నాడు చూడండి కదా. అల్లా అందరినీ రక్షించు రోగాల నుంచి, ఈ వైరస్ నుంచి. మంచి చెడ్డ తెలిసి ఉండే వాళ్ళలాగా మమ్మల్ని మనసుని మంచిగా ఉంచల్లా, ఆమీన్. ఇది తాటి బెల్లం, బిస్మిల్లా. తాటి బెల్లం కూడా చాలా మంచిది కదా. ఇది కొంచెం మరిగిద్దాం. ఇది ఇలాగైనా తాగండి, లేకుంటే టీ లాగా టీ పొడి వేసుకొని తాగండి. లాస్ట్లో పాలు పోసుకొని కూడా తాగొచ్చు. ఈ ఆకు లేకుంటే మీరు అంత ఒక అర చెంచా, ఒక స్పూను అది వాము కూడా వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు తాగాను అలాగే, చాలా బాగా పనిచేసింది. కొంచెం మరిగాక చూపిస్తాను. అయిపోయింది, గ్యాస్ బంద్ చేస్తున్నాను. మరిగింది బాగా, ఇంకా పోసేసుకోవటం ఇందులో. ఓకే, చాలు. ఇది తాగితే మీ కడుపు సాఫ్ అయిద్ది, అన్నం అరుగుద్ది, మంచిగా గ్యాసెస్ ప్రాబ్లం వెళ్ళిపోద్ది. అసలు ఎంత మంచిదంటే అంత మంచిది. నేను అప్పుడప్పుడు తాగుతూనే ఉంటాను. ఇవన్నీ తాగే ఇలాగ ఉన్నానన్నమాట. అల్లా అందరినీ రక్షించు రోగాల నుంచి, ఆమీన్ ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. తప్పకుండా ఇచ్చేసుకోండి. ఇంట్లో వామైతే ఒక 10 రూపాయలు పెడితే వస్తుంది. అన్నం అరక్కుంటే మందులు అవి ఇవి ట్యాబ్లెట్లు వేసుకోకండి. ఇలాంటివన్నీ ఇంటి మందులు తాగండి, హెల్తీగా ఉంటారు. ఓకే, వీడియో నచ్చితే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వీడియో చూసినందుకు thank you. Bye.